10 సంవత్సరాల పాటు గ్రీకులు ట్రాయ్ మహానగరంపై యుద్ధం చేశారు. కానీ ట్రాయ్ గోడలు బలంగా, సైన్యం శక్తివంతంగా ఉంది. ట్రాయ్ని గ్రీకులు బలంతో గెలవలేకపోయారు. అప్పుడు గ్రీకులు ఒక భారీ చెక్క గుర్రం నిర్మించారు. లోపల తమ సైనికులను దాచేలా చేసి తమ సైనికులను అందులో దాచిపెట్టారు. గ్రీకులు యుద్ధం వదిలేశామని నటించి ఆ గుర్రాన్ని ట్రాయ్కి బహుమతిగా వదిలి వెళ్ళిపోయారు. ట్రాయ్ దానిని విజయ చిహ్నంగా భావించి నగరంలోకి లాక్కొచ్చారు. ఆ రాత్రి నగరమంతా సంబరాల్లో తేలుతున్నప్పుడు గుర్రం లోపల దాగి ఉన్న గ్రీకు సైనికులు బయటికి వచ్చి ట్రాయ్ కోట తలుపులు తెరిచారు. కోట బయట ఉన్న గ్రీక్ సైన్యం లోపలికి వచ్చింది. ఉదయానికి ట్రాయ్ మొత్తం మంటల్లో మునిగిపోయింది. 10 సంవత్సరాల యుద్ధం బలంతో కాకుండా ఒక తెలివైన మాయా ఎత్తుతో ముగిసింది. ఈ రోజు వరకు ట్రోజన్ హార్స్ మోసానికి ప్రతీకగా నిలిచింది.